నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆగస్టు 16 శనివారం నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి రాబోతుంది. ఇది శ్రీకృష్ణుడి పుట్టినరోజు. మహావిష్ణువు యొక్క దశావతారాల్లో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. అలా ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణదశకు చేరుకోవడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ అవతారం జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకీ వసుదేవులకు 8వ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపర కలియుగ సంధి కాలమందు సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళపక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయంలో కంసుడి చెరసాలలో జన్మించాడు. చంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి ఇదే రోజు రోహిణీ నక్షత్రము కొద్దిసేపు చంద్రయుక్తమై ఉంటుంది. కృష్ణుడు జన్మదినోత్సవ సందర్భంగా కాబట్టి దీన్ని జన్మాష్టమి అని కూడా అంటారు. కృష్ణుడు చిన్నతనంలో గోకులంలో పెరిగాడు కాబట్టి గోకులాష్టమి అయ్యింది. శ్రీకృష్ణ జయంతి శ్రీ జయంతి అని కూడా పిలువబడుతోంది. కృష్ణాష్టమి నిర్ణయించేటప్పుడు కొందరు తిరిగి ప్రాముఖ్యత ఇస్తే మరికొందరు నక్షత్రానికి ప్రాముఖ్యత అన్నది ఇస్తూ ఉంటారు. ఇది మాత్రమే ఉంటే కృష్ణాష్టమిగాను, నక్షత్రంతో కూడా కలిసి వస్తే శ్రీకృష్ణ జయంతిగాను వ్యవహరించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తలంటు స్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. ఈ రోజున చిన్ని కృష్ణుడి భక్తితో ఆరాధిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పటికీ శ్రీకృష్ణుడు జన్మించి 2050 సంవత్సరాలు అయ్యిందని అంచనా. ఈ రోజున గడపకు పసుపు కుంకుమ పూజించి గుమ్మానికి తోరణాలు కట్టాలి. చిన్ని కృష్ణుడు ఇంట్లోకి వస్తున్నట్లుగా పాదాలు చిత్రించాలి. ఈ రోజున చిన్ని కృష్ణుడు 3 రకాలుగా ఆరాధిస్తారండి. సూర్యోదయానికి ముందు, మధ్యాహ్నం వేళ, అలాగే రాత్రి సమయంలో. మొదటి ఆరాధన ఈరోజు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణుని పూజిస్తారు. ముఖ్యంగా ఉపవాసం ఉండేవారు శ్రీకృష్ణుడు ఇలా ఆరాధిస్తారు. రెండో ఆరాధన మధ్యాహ్నం 12 గంటలు, అంటే ఈరోజు మురళీకృష్ణ జన్మించినది అర్ధరాత్రి సమయంలో కాబట్టి తమ కోరికలు నియంత్రించుకుని అర్ధరాత్రి తర్వాత ఉపవాసం మానేస్తారు. ఈరోజు ముఖ్యంగా ఉపవాసం ఉండి రాత్రికి శ్రీకృష్ణ లీలలు కథలతో జాగరణ చేసి మరుసటి రోజు భోజనం చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా స్వామికి సంబంధించిన అష్టోత్తరం, బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, అలాగే భాగవతంలోని దశమ స్కందం చదవాలి. అలాగే ఆలయాలు అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామం పూజ చేసేవారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున శ్రీకృష్ణుడికి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించారు. మొత్తం 55 రకాల నైవేద్యాలు సమర్పిస్తారండి. అయితే అందరికీ 55 రకాల వంటకాలు ఆయనకి ఇవ్వడం కష్టం కాబట్టి వాటి స్థానంలో వెన్నతో తయారు చేసిన ఏదైనా తీపి వంటకం లేదా వెన్నను శ్రీకృష్ణుడికి సమర్పించవచ్చు. లేదా కాసిని అటుకులతో కొంచెం బెల్లం వేసి సమర్పించిన శ్రీకృష్ణుడు ఎంతో సంతోషపడతారు. ఫలితంగా మనల్ని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచడమే కాకుండా మన కోరికలను తీరుస్తాడు. ఈ రోజున శ్రీకృష్ణ బ్రాహ్మణే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే అంటే చదివితే చాలా మంచిది. స్కంద పురాణం ప్రకారం శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుని పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుంది. అలానే సంతానం లేక బాధపడేవారు ఈ కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుని పూజిస్తే బుడిబుడి అడుగుల చిన్నారి కృష్ణుడు తమ జీవితంలో అడుగు పెడతారని విశ్వసిస్తారు. ఈ నైవేద్యాలన్నీ చేయలేని వారు ఒకే ఒక్క నైవేద్యం పెడితే అన్ని నైవేద్యాలు పెట్టిన ఫలితం వస్తుందని పండితులు చెబుతున్నారు. మరి ఏమిటి అంటే అటుకులు. ఈ రోజున అటుకులు కానీ, అటుకుల పాయసం కానీ, అటుకుల పోహ కానీ ఇలా అటుకులతో ఏదైనా పదార్థం చేసి పెడితే కృష్ణుడు పొంగిపోతాడు. ఎందుకంటే అటుకులు కృష్ణుడికి చాలా ఇష్టమైనవి కాబట్టి కృష్ణుడికి అటుకులని శ్రీకృష్ణుడికి ఇచ్చి సకల ఐశ్వర్యాలు పొందాడు. కాబట్టి కృష్ణాష్టమి రోజు తప్పనిసరిగా అందరూ కూడా అటుకులతో చేసిన పదార్థాలు కానీ తప్పక నివేదన చేయండి. దీంతో పాటు కొంచెం వెన్న పంచదార కలిపి పెట్టండి. ఎందుకంటే వెన్నంటే శ్రీకృష్ణుడికి మహా ఇష్టం కాబట్టి అటుకులు, వెన్న ఈ రెండు పదార్థాలు మర్చిపోకుండా నివేదన చేస్తే 1000 పూజలు చేసిన ఫలితం వచ్చేస్తుంది. 3 నైవేద్యాలు పెట్టిన దానికన్నా అధిక ఫలం అన్నది ఇస్తుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజు అందరూ కూడా తప్పకుండా ఈ నైవేద్యాలను మర్చిపోకుండా పెట్టండి. ఎంతో పవిత్రమైన కృష్ణాష్టమి రోజు ఆడవారు గుర్తుపెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ఇంట్లో ధనానికి లోటు ఉండదు, కోట్ల వర్షం కురిపిస్తుంది. అంతేకాదండి, ఈ రంగు చీర కట్టుకుంటే సుమంగళ యోగం సిద్ధిస్తుంది. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. ఆ శ్రీకృష్ణుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి కృష్ణాష్టమి రోజున ఏ దుస్తులు ధరించాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎల్లో కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ ఉండే చీరలు కట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా సరే అంచు లేని చీరలను కట్టుకోకూడదండి. పసుపు గోల్డ్ కలర్లో ఉండే చీరలు కట్టుకోండి. ఈ కలర్ లేదు అనుకున్న వాళ్ళు రెడ్ కలర్లో ఉండే దుస్తులు ధరించినా కూడా చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర ఈ రంగు చీరలు కూడా ఉంటే ఆ చీరలు ఏదైనా సరే కట్టుకోవచ్చు అండి. లేదంటే కొత్తవైనా కొని తెచ్చుకొని అయినా సరే కట్టుకోవచ్చు. ఎల్లో కలర్ కానీ గోల్డ్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ ఈ మూడు రంగుల్లో ఉండే చీరనైనా సరే కట్టుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ చీరలు మళ్ళీ బ్లాక్ కలర్ డిజైన్ కానీ బ్లూ కలర్ డిజైన్ కానీ ఏమీ ఉండకూడదు. ఎందుకంటే ఈరోజు పొరపాటు కూడా బ్లాక్ కలర్ లేదా బ్లూ కలర్ అనేది ధరించకూడదు. కలర్ డిజైన్ లేకుండా ఉండకూడదనమాట. కాదని ఈ కృష్ణాష్టమి రోజు బ్లాక్ లేదా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే ఈ సంవత్సరం అంతా కూడా కష్టాలు అనుభవిస్తారు. బ్లాక్ లేదా బ్లూ ఈ రెండు రంగులు మంచివి కావు కనుక కృష్ణాష్టమి రోజు ఈ రెండు రంగుల్లో ఉండే దుస్తులు ధరించవచ్చు. ఈ మూడు రంగుల్లో ఉండే దుస్తులు ధరించడం వల్ల మంచిది. ఆడవాళ్ళే కాదండి, పిల్లలు పెద్దలు కూడా ఈ దుస్తుల విషయంలో నియమాలు పాటిస్తే శుభాలు జరుగుతాయి.
శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కొన్ని తప్పులు అసలు చేయకూడదండి. కాదని చేస్తే మాత్రం కష్టాలు వస్తాయని, లక్ష్మి దూరం అవుతుందని శాస్త్రం చెప్తోంది. ఈరోజు చిన్నపిల్లందరిలోనూ శ్రీకృష్ణుని మనం చూసుకుంటూ ఉండాలి. ఈ రోజున ఆడవారు అలాగే ఈరోజు అల్లరి చేసే వాళ్ళు ఉంటారు కదండి పిల్లలు, వారిని తిట్టడం కొట్టడం లాంటి పనులు అయితే అసలు చేయకూడదండి. ఎందుకంటే పెద్దలు పిల్లలకు డబ్బులు కానీ చాక్లెట్లు కానీ బట్టలు కానీ ఇస్తే చాలా మంచిది. కృష్ణాష్టమి రోజు నెలసరిలో ఉన్న ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు భార్యాభర్తల సంగమ నిషేధం. శ్రీకృష్ణాష్టమి రోజున కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవులను కొట్టి హింసించడం తరతరాలకు తరగని దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటికి అసలు మంచిది కాదండి. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మద్యము మాంసం అన్నది జోలికి వెళ్ళకూడదండి. ఈ కృష్ణాష్టమి రోజు తులసాకులను ఆడవారు తుంచకూడదు, మగవారితో కొయ్యమని చెప్పాలి. ఈ తప్పు పనులు చేయడం వల్ల కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి కోపం అనేది వస్తుంది, దరిద్రం పడుతుంది. కాదని చేస్తే ఇంటికి అస్సలు మంచిది కాదండి. ఇంట్లో వారందరికీ కష్టాలు ఎదురవుతాయన్నమాట. తరతరాలకు వదలని దరిద్రం చుట్టుకుంటుంది అని పండితులు కూడా చెప్తున్నారు. ఇక కృష్ణాష్టమి రోజున ఉట్టికొట్టే సంభ్రమం చిన్నారులోనూ యువతలోనూ ఉత్సాహంగా రేకెత్తిస్తుంది. ఇంటికి వెళ్ళి మట్టి కుండలో పాలు, పెరుగు, చిన్న చిల్లర డబ్బులు సేకరించి దాన్ని ఉట్టిలో పెట్టి ఆ తర్వాత పొడవైన తాడుతో కట్టి కిందకి లాగుతూ ఉంటే ఆ ఉట్టి పగలగొట్టడానికి వేరొక ప్రయత్నం చేస్తూ ఉంటారు కదండి. మొత్తానికి ఒకరికొకరు సమిష్టిగాను ఉట్టి కొట్టే వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి ఇంట్లోనూ బుడిబుడి అడుగులు వేసే బుడతలు శ్రీకృష్ణ వేషధారణలో కనిపిస్తారు. ఇంతటి గొప్ప మహత్తరమైన ఈ కృష్ణ జన్మాష్టమి రోజున కృష్ణుడికి పూజలు చేసి త్వరితంగా శ్రీకృష్ణాష్టమి ప్రతి ఒక్కరి జీవితంలో సంతోషాన్ని, విజయాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. తెలుసుకున్నారు కదండి ఈ కృష్ణాష్టమి అదే జన్మాష్టమి గురించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో వివరించాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.